నమస్తే అండి, welcome to Vahini all in one channel. నేను మీ వాహిని. ఈ వీడియోలో మా తోష్నిక తన స్కూల్లో జరిగిన ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్స్కి వేసిన రోల్స్ యొక్క ఇమేజెస్, ఇంకా చిన్న చిన్న పర్ఫార్మెన్స్ వీడియో క్లిప్స్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇవేవైనా మీ పిల్లలకు కూడా యూజ్ అవుతాయేమో చూడండి. Please like, share and subscribe my channel. Let's start. ఇది తన ఫస్ట్ రోల్ అండి, లిటిల్ ఏంజల్. తను ఎల్కేజీలో ఉన్నప్పుడు తనకి ఫోర్ ఇయర్స్ అండి. నవంబర్ ఫోర్టీన్త్ చిల్డ్రన్స్ డే సెలబ్రేషన్స్లో ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్కి ఇలా సింపుల్గా రెడీ చేశానండి. ఇది తన సెకండ్ రోల్ భరత్ మాత అండి. తను యూకేజీలో ఉన్నప్పుడు తనకి ఫైవ్ ఇయర్స్ అండి. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్లో ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్కి ఇలా రెడీ చేశానండి భరత్ మాతలా. తను ఆ రోజు ఒక స్టేజ్ పర్ఫార్మెన్స్ కూడా ఇచ్చిందండి. అంత ధైర్యంగా మైక్లో అలా చెప్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి. అందుకే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి ఆ రోజు. ఆ వీడియో మీరు కూడా చూసేయండి.
My role is Bharat Mata. నారింజకాయ తినజోలిగానే నా నోరు ఊరింది. టమాటి తినగా ఆ పప్పు పులుపు ఆ కట్టు నా కట్టు నారింజ రసము గ్లాసులో వేసి చక్కెర వేసి గిరిగిరా తిప్పి తాగే ఎంత పండు. నీకు కావాలా? నీకు కావాలా? నాకే కావాలి, నాకే కావాలి. Thank you, thank you, all of you.
ఇది తోష్నిక థర్డ్ రోల్ అండి, మిస్ ఇండియా. తను ఫస్ట్ క్లాస్లో ఉన్నప్పుడు తనకి సిక్స్ ఇయర్స్ అండి. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్లో ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్కి ఈ రోల్ వేశానండి. అయితే తనకి షార్ట్ హెయిర్ ఉందని మేము మిస్ ఇండియా గెటప్ సెలెక్ట్ చేసుకున్నాము. ఆ రోజు తను చిన్న స్పీచ్ ఇంకా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కూడా చేసిందండి స్కూల్లో. కాకపోతే నేను స్కూల్కి వెళ్ళలేకపోయానండి. అందుకే ఇంటి దగ్గర స్పీచ్ ప్రాక్టీస్ చేసినప్పుడే వీడియో తీసుకున్నానండి. స్కూల్లో ఒక చిన్న క్లిప్ దొరికింది. ఇంకా డ్యాన్స్ వీడియో అయితే లేదండి. సింపుల్గా ఈ గెటప్ ఎలా ఉందండి?
Hello everyone. Hello everyone. Good morning. My name is Toshika Lakshmi. I am studying first class In in Gurjara Krishna School. I Royal.
My role is
My role is Miss India.
Hmm.
I would like to wish.
Hmm. Hmm.
I would like to wish Happy Independence Day to all.
Hmm. Hmm.
Happy year.
It is a Hmm.
It is a happy day for our country.
Hmm. Hmm. Last I love
I love my India.
సరిగ్గా చెప్పు.
I love my India.
Thank you all.
Thank you all. My name is Toshika Lakshmi. I am studying first class in Gurjara Krishna School.
మీకు మా పాప పర్ఫార్మెన్స్ ఎలా అనిపించిందో, ఈ త్రీ రోల్స్లో ఏ గెటప్ నచ్చిందో కామెంట్ చేయండి. మీ పిల్లలకు కూడా ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్లో ఈ ఐడియాస్ ఏమైనా యూజ్ అవుతాయేమో ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్.